Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ పుట్నాల లడ్డు అండి. బెల్లం పాకంతో చేసే ఈ పుట్నాలను ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీటి కోసం ముందుగా 1.5 కప్పు పుట్నాలను తీసుకున్నాను. అలాగే 1.5 కప్పుకు 1 కప్పు బెల్లం తురుముకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిని గ్యాస్ పైన పెట్టుకొని ఈ తురుముకున్న బెల్లాన్ని కడాయిలో వేసుకొని చిన్న గ్లాస్తో అర గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా బెల్లం మొత్తం మెల్ట్ చేసుకోవాలండి. ఇలా పూర్తిగా బెల్లం కరిగాక ఈ బెల్లం పాకంలో పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక 5 to 10 మినిట్స్లోనే ఈ పాకం అనేది ఇలా గట్టిపడిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టు పాకం అనేది ఇలా చిక్కగా అవ్వాలి. ఇలా అయితేనే పాకం వచ్చినట్టు. ఇప్పుడు మనకు పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకొని ఈ పాకాన్ని వాటర్లో వేసుకొని ఇలా గుండ్రటి ఉండలా చేసుకోవాలండి. ఈ ఉండ అనేది మనకు గట్టిగా అవ్వాలి ఉండ చేసినప్పుడు, అలానే గట్టిగా ఉండిపోవాలి. ఇలా అయితే పాకం వచ్చినట్టు. ఇప్పుడు మనం 1.5 కప్పు పుట్నాలను ఈ పాకంలో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పుట్నాల పప్పును పాకంని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పుట్నాలని పాకంని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ పాటు ఈ పాకాన్ని పక్కనుంచేసేయండి. కొద్దిగా చల్లారాక చేతికి కొద్దిగా ఆయిల్ కానీ వాటర్ కానీ తీసుకొని ఈ లడ్డూ మిశ్రమాన్ని చేతిలో కొంచెంగా తీసుకొని ఇలా ఉండలా చేసుకోవాలండి. ఈ పాకం అనేది పూర్తిగా చల్లారిపోతే మనకు లడ్డు అనేది రాదండి. ఒకవేళ లడ్డు చేసే ప్రాసెస్లో పాకం అనేది పూర్తిగా చల్లారిపోతే మరొకసారి గ్యాస్ పైన పెట్టుకొని లైట్గా హీట్ చేసుకొని మనం ఈ లడ్డూలను మొత్తం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలానే లడ్డూలను మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక మనం ఈ లడ్డూలను గాలి తగులని డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇవి చాలా రోజుల పాటు నిల్వ ఉంటాయి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. తింటుంటే మనకు బెల్లం పాకం పుట్నాల కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.